తిథులు పదిహేను. పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. ఇది నెలకి ముప్పై రోజులు. ఆ ముప్పై రోజుల్లో పదిహేను రోజులు పాడ్యము నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు. పదిహేను రోజులకి పక్షం అంటారు. పదిహేను రోజులు పాడ్యమి నుంచి అమావాస్య వరకు, మళ్ళీ అమావాస్య నుంచి మళ్ళీ పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఇలా మళ్ళీ పౌర్ణమి వస్తుంది. అమావాస్య కదా, మళ్ళీ పదిహేను రోజులు అమావాస్య, అమావాస్య తర్వాత మళ్ళీ పదిహేను రోజులు పౌర్ణమి వస్తుంది. ఇవి తిథులు. పాడ్యము నుంచి అమావాస్య వరకు పక్షము రోజులు పదిహేను రోజులు. పదిహేను రోజులకి పక్షం అంటారు. పదిహేను రోజులు అమావాస్య, పదిహేను రోజులు పౌర్ణమి. ఆ పాడ్యము నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు, మళ్ళీ అమావాస్య నుంచి మళ్ళీ పాడ్యం స్టార్ట్ అవుతుంది. పాడ్యం నుంచి పౌర్ణమి వరకు పదిహేను రోజులు. ఈ రెండింటిని కృష్ణపక్షం, శుక్లపక్షం అంటారు. వీటిని రెండు పక్షాలుగా చెప్తారు. పక్షం అంటే పదిహేను రోజులు కదా. శుక్లపక్షం, కృష్ణపక్షం. ఇవండి తిథులు అంటే. మీకు నచ్చితే లైక్ చేయండి.